కాలువలోకి వెళ్ళిపోవాలి, అది వీటీపీఎస్ కాలువలో నుంచి నదిలోకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
కానీ నదిలో ఓవర్ఫ్లో ఉంది, అక్కడికి నీళ్లు వెళ్ళవు, వెనక్కి తంతాయి అని తెలిసినప్పుడు, ఇక్కడ ఇది ఎత్తాలి అని తెలిసినప్పుడు, ఇంటిమేట్ చేసినప్పుడు ప్రభుత్వానికి, ప్రభుత్వం ప్రజలకి సమాచారం అందించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
శనివారం సాయంత్రానికి ఆ వాటర్ అప్పటిదాకా కూడా గేట్లు ఎత్తకపోవడం వల్ల పైన మూడు చోట్ల గండు పడింది.
హ్మ్.
అలాగే ఆ గండ్లు పడిన వాటరు ఆదివారం ఉదయం ఎనిమిదింటికి వచ్చింది విజయవాడకి, ఏడున్నర ఎనిమిదింటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఇంటిమేట్ చేయకపోవడం ఏంటి?
హ్మ్.
ఏ అదే గనక అక్కడ రెవెన్యూ, పోలీసు, ఇరిగేషను, కార్పొరేషను ఇంతమంది కలిసి చేసిన వైఫల్యం, ఇంక్లూడింగ్ పంచాయతీరాజ్ శాఖ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పంచాయతీ దగ్గరది కదా అవన్నీ, దారిలో ఉన్నాయన్ని పంచాయతీలే కదా.
అవును. కానీ ఇక్కడ చిన్న డౌట్, వెలగలేద్దరు పదకొండు గేట్లు ఎత్తేయడం వల్ల ప్రకాష్ నగర్, సింగ్ నగర్ ఇవన్నీ మునిగిపోయాయా? ఎత్తకుండా లేట్ చేయడం వల్ల గండ్లు పడి వాటర్ ఇలా వచ్చేసిందా? ఒకవేళ ఎత్తకుండా ఉంటే ఆ వాటర్ ఎట్టిపోయేది.
ఎత్తిన ఎత్తినప్పుడు వస్తుంది ఇటుకే, ఎత్తకపోయినందువల్ల గండ్లు పట్టడం వల్ల ఇటుకే వస్తుంది, లేదు ఎత్తకుండా అది గనక కృష్ణానదిలోకి వెళ్ళిపోవాలి, వాటర్ వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి ఇటు పక్కకు వదులుతారు.
అంతే, ఇంకా వేరే మార్గం లేదు. ఆ, ఉమ్, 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 ఉమ్,
కృష్ణానదిలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటే అసలు ఇటుకు వచ్చే పని ఉండదు.
ఉమ్,
వాటర్ ఓవర్ఫ్లో ఉంది, కృష్ణానదిలో పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీళ్ళు వస్తూ ఉండటం వల్ల ఈ సమస్య వచ్చింది.
ఉమ్, అవును.
నెంబర్ వన్.
ఉమ్,
అది మామూలుగా గేట్లు ఎత్తారనుకోండి ప్రకాష్ నగర్, సింగనగర్ వరకే వస్తుంది.
ఉమ్.